ఆ అరూపంగా ఉన్నటువంటి ఆ పెద్దమ్మ తల్లి జగన్మాత ముగ్గురమ్మలకి మూలపుటమ్మ ఇక్కడ వెలిసి ఇంతమంది దేవతలను ఇక్కడ ఎందుకు తీసుకువచ్చిందంటే ఒక్కొక్క దేవతలో ఉన్న ఒక వశిష్టతను తెలుసుకోవడం కోసం. మీరు హాస్పిటల్కి వెళితే ఒకడు సైకాలజిస్టు, ఒకడు సైకాట్రిస్టు, ఒకడు డెంటిస్టు, ఒకడు ఆప్థమాలజిస్టు, ఒకడు కార్డియాలజిస్టు, ఇంతమంది డాక్టర్లు చూస్తున్నారు మీరు. మరి ఇక్కడ కూడా వివిధ దేవతలు కూడా వివిధ రూపాల్లో గోచరిస్తూ ఎవరి పోర్ట్ఫోలియోని వాళ్ళు నిర్వహిస్తూనే ఉన్నారంటే సృష్టి యొక్క కార్యక్రమం ఏది జరుగుతుందో మన దేహం కూడా అదే కార్యక్రమం చేస్తుంది. ఈ దేహానికి ఆ దైవానికి దేవాలయానికి ఉన్న అనుసంధానాన్ని దేవాలయాలుగా మనకు రూపొందించి ఇచ్చారు. అంటే ఏదో వచ్చి వెళ్ళిపోయాం, ఏదో ప్రదక్షిణ గడగడా చేసేసి వెళ్ళిపోవడం కాదు, గంటలు గడగడా కొట్టేయడం కాదు. వచ్చిన కాసేపైనా ఇదిగో ఇక్కడున్నాడు, నాకు కనిపిస్తున్నాడు, పేరేమిటి మన గౌరీ శంకర్. ఆ కుర్రవాడు ప్రతిరోజు సాయంకాలం మాకు చెప్పకుండా పైకి వచ్చి తపస్సు చేస్తూ బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. చిన్న కుర్రవాడే, ఇప్పుడే చూశాను నేను, గౌరీ కార్గిల్ మీద బ్రహ్మాండమైన సినిమా తీశాడు. జాతీయ భావన, దేశభక్తి. అందుకే ఇక్కడ ఇండియా మ్యాప్ కూడా పెట్టడానికి ఈ దేశం నాది, ఈ ధర్మం నాది, ఈ జాతీయ భావన, ఇవన్నీ పెంపొందించుకోవడం కోసమే కదా మన క్షేత్రాలనేది పూర్వీకులు మనకు అందించారు. అందుకని ఇంత నేను ఆవేదనగా మాట్లాడుతున్నానంటే దయచేసి నన్ను అర్థం చేసుకోండి. మిమ్మల్ని టార్గెట్గా చేసుకున్న లోకానికి చెప్తున్నాను, మిమ్మల్ని అనడం లేదు నేను. బాధ కలుగుతోంది మన భారతదేశం, ప్రపంచమంతా పరిపాలించినటువంటి మన భారతదేశం, ప్రపంచమంతా ఉన్నటువంటి మన సనాతన ధర్మం ఒక్క దేశంలో అది కూడా తగ్గిపోవడం అనేటటువంటిది ఎంత అవమానకరం మనకి, ఎంత అవమానకరం మనకి. ప్రపంచంతా ఉన్నది సనాతన ధర్మమేనే, నిన్న మొన్న వచ్చిన మతాలే, మరి మనది ఏమైపోతుంది, ఎక్కడికి పోతున్నాం మనం? ప్లీజ్ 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 ఆలోచించండి. అందుకే ఇటువంటి మహానుభావులను తీసుకుని వస్తే ఆ తెలుగు భాషలో ఉన్న సౌందర్యం ఏమిటో, ఆ దైవిని చూడండి, ఆయన భావన చూడండి, ఆ ఏనుగు ఆ గుర్రాన్ని గురించిన భావన, ఆ పద్యాలలో ఆ శతకాలలో ఆ భావన చూడండి, ఎంత అద్భుతంగా ఆయన భావనాత్మకంగా ఎంత బాగా పాడారు. వాళ్ళ తెలుగు పదం తెలియటం లేదు పిల్లకి. ఇక్కడికి వస్తాను, రామాయణం ఎంతమంది చదివారంటే మేము చదవలేదండి, భారతం చదవలేదండి. అక్కడ అందుకే వేదాల గ్రంథాన్ని అక్కడ పెట్టాను మీకోసమే. ఈ వేదాల నుంచేనయ్యా మీకు చదువులన్నీ వచ్చాయి. మీరు అనుకుంటున్న సాఫ్ట్వేర్, మీరు అనుకుంటున్న హార్డ్వేర్, ఇవన్నీ కూడా వేదం నుంచే వచ్చాయి, వేదం నుంచే వచ్చాయి. అది స్పృశించండి, మీకు 14 భాషల్లో కూడా మీరు ప్రావీణ్యం సంపాదించగలుగుతారు. అందుకే 14 ప్రదక్షిణలు అరుణాచలేశ్వరుడు తిరుగుతున్నారు అంటే ఆ 14 భాషలలో మీరు, 14 శాస్త్రాలలో మీరు ఏదో ఒక శాస్త్రంలోనైనా మీరు అద్భుతమైన నైపుణ్యాన్ని సాధించడానికి మనకి పూర్వీకులు ఇంత ఇది పెట్టారే. నిజంగా రామలింగేశ్వరరావు గారు ఆ పద్యాలు చెప్తూ ఉంటే నేను పిల్లల్ని గమనిస్తున్నాను. అక్కడికిక్కడికి వెళ్ళి ఫోటోలు తీసుకుంటున్నారు, అక్కడెక్కడ తిరుగుతున్నారు. ఒక పెద్దలు వచ్చారు అంటే వాళ్ళకి మర్యాదనిచ్చి ఏం చెప్తున్నారో విందామని, కనీసం పిల్లలకు వినిపిద్దామనేటటువంటి కనీసం కామన్ సెన్స్ కూడా మనకి లేకుండా పోతుంది అంటే నేను నిజంగా చాలా బాధపడుతున్నానండి, చాలా బాధపడుతున్నాను. నాకు చాలా దుఃఖం వస్తుంది నిజంగా.
మేరా భారత్ మహాన్, సారే జహాं से अच्छा, भारत माता की జై, హిందూ ధర్మ की జై. ఈ జై జై నినాదాలతో మనం ఏమీ సాధించలేమండి. మన ధర్మాన్ని నిరంతరం మనం ఆచరిస్తూ పోతూ ఉంటే రాబోయే భావితరాలకు మనం అందించగలిగినప్పుడు, వెలిగిస్తున్నాం దీపాలు, ఎందుకు వెలిగిస్తున్నామో మనకు తెలియదు. అక్కడ అందుకే మీకోసం పెట్టాను కార్తీక దామోదరుడు. శ్రీకృష్ణుడికి రోటిని కట్టేసింది అక్కడ యశోదాదేవి. ఆ రోటిని కట్టే దామోదరుడు, ఇందాక ఆయన చెప్పారు, దామము అంటే కట్టివేయడం, దేనిని ఉదరం అంటే పొట్ట. ఈ కార్తీక మాసంలో పొట్టను కట్టేసుకోమని చెప్పారు. ఉపవాసంతో కొద్దిగా అల్పాహారం తీసుకుని సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవడానికి వనాలలోకి వెళ్ళి వనభోజనాలు చేసి ఆయుర్వేదాన్ని బోధించడానికి, మన పిల్లలకి వృక్షశాస్త్రాన్ని బోధించడానికి వనాల్లోకి వెళ్ళి వనభోజనాలు చేస్తూ ఉంటే పెరుగుతూ ఉన్న పిల్లలకి వేప చెట్టు ఏదో, ఉసిరి చెట్టు ఏదో, మర్రి చెట్టు ఏదో, రావి చెట్టు ఏదో పిల్లలకి తెలియజేయడం కోసం నన్ను పూర్వీకులు పెడితే అటువంటి మహర్షులను గురించి తలుచుకోవా? అటువంటి మహర్షులకు కనీసం thanks చెప్పుకోవా మనం? ఆలోచించండి అమ్మా, ఆలోచించండి, ఆలోచించండి.